దివ్య వెళ్ళిపోయిన తర్వాత నా ప్రయత్నం ఎప్పుడూ ఇదే. ఇద్దరు పిల్లలకు తల్లి లేదన్న భావన ఎప్పుడూ కలగకూడదని చూశాను.
होने दूं।
ఈ క్రమంలో నేను నాన్నకన్నా తల్లిగానే ఎక్కువగా మారిపోయానేమో అనిపిస్తుంది. కానీ మా అమ్మాయి మా అమ్మలా ఉంది. తానే నాకు అమ్మ అనుకుంటోంది. మా అమ్మ కంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. చిన్నప్పటినుంచి నాకు ఒకటే కలుండేది, పెద్దయ్యాక ఎయిర్ ఫోర్స్లో చేరాలనేది. కానీ జీవితాంతం నాన్న బిజినెస్నే నడిపిస్తూ వచ్చాను. కానీ నా పిల్లల కోసం మాత్రం నాకు ప్రత్యేకమైన కలలేమీ లేవు. కేవలం వాళ్ల కలలే నా కళ్ళల్లో చూడాలనిపిస్తుంది.
दोनों
వారిద్దరికీ కూడా ఆస్ట్రోనాట్లవ్వాలని కోరిక. కలలేవైనా సరే మనిషి ముందుగా ఆరోగ్యంగా, దృఢంగా ఉండాలి.
और
రియా, రెడీ అవ్వు. రియా, రియా, నువ్వు ఈ మధ్య ఎక్సర్సైజ్ తప్పించుకుంటున్నావని గమనిస్తున్నాను. చదువుపైన కూడా పెద్దగా శ్రద్ధ లేదు. అసలేం జరిగింది? సరే పద.
నానా, నేను రాను, నాకు అలసిపోయినట్టు అనిపిస్తుంది.
రాను అంటే ఏంటి? అలసిపోయినట్టుంది అంటే నేను అలసిపోవడం లేదంటావా? ఇంట్లోనూ ఆఫీసులోనూ కూడా పనిచేస్తున్నాను మీ ఇద్దరి కోసం. కమ్ ఆన్ రియా, కలలు నెరవేరాలంటే వాటి కోసం జీవించాలి, కష్టపడాలి, త్యాగాలు చెయ్యాలి. సరే రావద్దు. అయ్యో, ఓ దేవుడా.
छोटी छोटियों से रूठी जिंदगी, खोए से ख्यालों में सिमटी जिंदगी। कुछ बात है, क्या है वजह, ना कुछ पता, कुछ तो खता।
దివ్య, మన రియా పెద్దదైపోయినట్టుగా ఉంది. తను నాకేదో చెప్పాలి అనుకుంటుంది, కానీ నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. నువ్వు కూడా. తనెప్పుడూ అలసిపోయినట్లుగా ఉంటుంది. ఎందుకో నాకు తెలియడం లేదు. ఎందుకు?
ఎందుకంటే ఆమెకు పోషకాహార లోపం ఉంది. రియాలో పోషకత్వం తక్కువగా ఉంది.
కానీ ఆ ఇద్దరన్నా చెల్లెళ్ళు దాదాపు ఒకే వయసులో ఉన్నారు. ఒకటే ఆహారం తీసుకుంటున్నారు. అయితే అబ్బాయి ఆరోగ్యంగానే ఉన్నాడు. మరి అమ్మాయి ఎందుకు అంత బలహీనంగా ఉంది?
ఎందుకంటే ఈ వయసులో అమ్మాయిలకి మెన్స్ట్రువల్ సైకిల్ మొదలవుతుంది. అబ్బాయిలకు ఈ సమస్య ఉండదు. ఆ రోజుల్లో అమ్మాయిల శరీరంలో ఎక్కువ రక్తం పోవడంతో వారికి రక్తహీనత ఏర్పడుతుంది. దీనిని పూర్తి చేసుకోవడానికి రియాకు ఎక్కువ పోషకాహారాలు అవసరం. అవి రోజువారీ ఆహారం ద్వారా అమ్మాయిలకు అందవు. దీనికోసం ప్రతిరోజు రియాకు Nutricharge ఉమెన్ మరియు Nutricharge స్ట్రాబెర్రీ ప్రొడక్ట్ తీసుకోవాలి. ఇవి ఆమె శరీరంలో ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ వంటి తక్కువైన పోషకాల కొరతలను భర్తీ చేస్తూ ఆమె శారీరక మరియు మానసిక అభివృద్ధికి సహాయపడతాయి. తద్వారా ఆమె భవిష్యత్తులో వచ్చే బాధ్యతలను సకాలంలో సుసంపన్నంగా నిర్వహించగలుగుతుంది.
ఏంటి ఈరోజు కూడా మీరు మీ కళ్ళజోడు ఫ్రేమ్ మార్చుకోలేదా? నాన్న, మీరు బ్రేక్ఫాస్ట్ చేయడం కూడా మర్చిపోయారు కదా?
<laughs> ఏం చూశావు?
నాన్న, మీరెప్పుడూ అంటుంటారు కదా మా కలలను మీ కళ్ళల్లో చూడటం ఇష్టమని. కానీ నేడు నేను కోరుతున్నది, మీరు నా కళ్ళ ద్వారా ఈ 4.5 లక్షల కిలోమీటర్ల ఎత్తు నుండి ఈ విశ్వాన్ని చూడండి. ఆ విశ్వంలో అత్యంత అందమైన గ్రహం మన పృథ్వీ. ఆ పృథ్వీలో అత్యంత అందమైన దేశం మన భారత్. ఆ భారత్లో అత్యంత అందంగా కనిపించే వ్యక్తే మా నాన్న. I love you నాన్న. ధన్యవాదాలు నాన్న, నా కలలను సహకరించినందుకు. ధన్యవాదాలు Nutricharge, నా ఎదుగుదలకు తగిన శక్తినిచ్చినందుకు.